సంక్రాంతి హాలిడేస్ ఎంజాయ్ చేస్తున్నారా?
ఇదే మా రాజు.
ఏంటమ్మా? గాలిపటం ఎంజాయ్. నువ్వు ఎంజాయ్ చేస్తున్నావా?
నేను ఎంజాయ్ చేస్తున్నా, కానీ ఈ పిల్ల ఊకని కట్టి కట్టి అంటది.
అవునా?
అవును. ఎంజాయ్ చేయట్లే. మా కుక్కగాడు రాజుగాడు.
బండి డ్రైవ్ చేస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్లో ఎంజాయ్ చేస్తున్నారు. కానీ నాన్న, నేను నిన్ను ఎంకరేజ్ చేస్తా. కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు మా అబ్బాయి డ్రైవ్ చేస్తాడు చూడు. ఈ టైప్ ఆఫ్ డ్రైవింగ్ ఎవరు? వదిలే వదిలే. ఇంత కామిక్గా ఎవరు డ్రైవ్ చేయరు ఫ్రెండ్స్. మా అబ్బాయి డ్రైవ్ చేస్తున్నాడు గాయస్ బైక్. ఎంత కామిక్గా డ్రైవ్ చేస్తాడు, బట్ నేర్చుకుంటున్నాడు ఇప్పుడే. ఉంది నాన్న, వెళ్తావు, you can do it. ఏం కాదు, నువ్వు వెళ్తావు, వెళ్ళు, అలా వెళ్ళు. ఎస్ ఎస్, అంతే అంతే. వస్తుంది నాన్న, ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఫ్రెండ్స్ అంతా కలిసి భలే నేర్పిస్తున్నారు మా వాడికి బండి. మోటివేట్ చేసి మరీ పంపిస్తున్నారు మా అబ్బాయిని.